పూర్వం నుంచి వచ్చే ఒక సామెత చెప్తానండి. యాక్చువల్గా పూర్వం ఏంటంటే పెద్దోళ్ళందరూ అనుకునేవారు, ఈ చలికాలం వచ్చేటప్పటికి మనకి స్కిన్ ఇలాగ లూజ్ అయిపోతుంది కదా, మనకి ఇలా వచ్చేస్తుంది కదా. అప్పుడు వాళ్ళందరూ అనేవారు, మన ఒళ్ళు కాకికి, కాకి ఒళ్ళు మనకు వస్తుందని. కాకికి ఏంటంటే ఇలాగా ఇగో ఇలా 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 ఉంటుంది అనమాట ఒళ్ళు అంతా దానికి ఇలా ఉంటుంది. ఈ ఈ టైంలో చలికాలంలో అంట మన ఒళ్ళు దానికి, దాని స్కిన్ మనకు వస్తుందంట. అలా అనేవారు పెద్దలు. నిజంగా అది కరెక్ట్ అండి, పూర్వం చెప్పేవన్నీ కరెక్ట్. అలాగే మన ఒళ్ళు కాకికి, కాకి ఒళ్ళు మనకి, ఓన్లీ వింటర్లో అన్నమాట. దాని స్కిన్ ఇప్పుడు చాలా బాగుంటుందట, మన స్కిన్ దానిలాగా వెళ్తుంది. దాని కాళ్ళు చూడండి, మన ఇప్పుడు ఈ చలికాలంలో మన స్కిన్ చూడండి అలా అన్నమాట. నుడతలు నుడతల కింద వస్తుంది కదా, ఒక స్పైడర్లా ఉంటుంది మనది, అంటే ఒక స్పైడర్ లాగా వస్తుంది లేయర్ అన్నమాట. అది సేమ్ కాకి కాళ్ళు చూడండి అలాగే ఉంటుంది మనది దానికి, దానిది మనకి అలా వస్తుంది అనమాట. అది పూర్వం నుంచి అందరూ చెప్పే ఇదనమాట. అడ్డాల్లోనే బిడ్డలు, గెడ్డాలు వచ్చాక మన బిడ్డలు కాదు. అడ్డాల్లో బిడ్డలంటే మనం అడ్డాల్లో కాళ్ళు చాపుకొని మనం కాళ్ళ మీద వేసుకుంటే వాళ్ళు కదలకుండా ఉంటారు. అందుకే అడ్డాల్లో బిడ్డలు. గెడ్డాలు వచ్చాక మన బిడ్డలు కాదు, అంటే వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు. అప్పుడు నటకొచ్చి బయటకు వెళ్ళిపోతారు. అడ్డాల్లో అంటే మన కాళ్ళు రెండు మధ్యలో వేసుకుంటే కదలలేరు, వాళ్ళు అక్కడే ఉంటారు. అందుకే అడ్డాల్లోనే బిడ్డలు, గెడ్డాలు వచ్చాక మన బిడ్డలు కాదు. కరెక్టే కదండి. నరులు గోలకు నల్లరాయిన బద్దలైపోతుంది. నరు నరులు జనాల గోలకి నల్లరాయన బద్దలైపోతాయి. అలాగా మన ఇల్లు కూడా ముక్కలైపోతుంది జనాలు గోలకి. అదే పూర్వం వచ్చే సామెత ఏంటంటే నరులు గోలకి నల్లరాయన బద్దలైపోతుంది. అది ఒక సామెత, ఓకేనా అండి. నరులు గోలకి, నరులు అంటే జనాలు, ప్రజలు, కొంతమంది ఏడుపులు అవి తగిలితే మన జన నరులు గోల నల్లరాయి కూడా బద్దలైపోద్దంట. నల్లరాయ కూడా బద్దలైపోతుంది అంటే మన ఇంట్లో స్టోన్ అంతే కదా, కుటుంబాలే విడిపోతాయి. అలా కుటుంబాలు కూడా అలా ఉంటాయి అంత అన్నమాట. అందుకనే సామెత పూర్వం నుంచి వచ్చే సామెత, నరులు గోలకు నల్లరాయన బద్దలైపోతుంది. పూర్వం అన్నీ కూడా కొన్ని కొన్ని గుర్తున్నాయండి, ఇంకా చెప్తాను, ఇంకా గుర్తొచ్చినాయి అన్నీ వీడియో చేస్తాను సరదాగా. ఇవన్నీ పూర్వం అన్నీ ఇప్పుడు ఎవ్వరూ గుర్తుండట్లేదు, అందరూ మర్చిపోయారు, పెద్దోళ్ళు ఎవరు చెప్పిన వాళ్ళు లేరు కదండి.